హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నెత్తళ్ళు పులుసు వేద్దాం అనుకుంటున్నాను. ముందుగా వీటిని తలకాయలు తీసి శుభ్రం చేసుకోవాలి. తలకాయ తీసి ఇలా శుభ్రం చేసుకున్నాను. టమాటాలు, ఉల్లిపాయలు, సరిపడా చింతపండు నానబెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఈ నెత్తళ్ళు వేసుకోవాలి. వీటిని కొంచెం వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత కొంచెం కలుపుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గనియ్యాలి. టమాటా ముక్కలు ఇలా బాగా మగ్గిన తర్వాత సరిపడా కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. తరువాత పులుపుకు సరిపడా చింతపండు పులుసు పోసుకోవాలి. తర్వాత మిక్స్ చేసుకుని కలుపుకుని ఒక 10 నిమిషాల పాటు బాగా మగ్గనియ్యాలి.
ఇలా బాగా చిక్కగా వచ్చిన దాకా అట్టిపెట్టి మీకు కట్టేసుకోవాలండి. ఇక అంతే, నెత్తళ్ళు టమాటా పులుసు రెడీ అయిపోయింది.